ఈరోజు నేను chicken curry చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుందండి. చపాతీలకి, రైస్లకి, రోటీలకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చికెను కేజీ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇది బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి చెక్క, లవంగాలు, కొద్దిగా మెంతులు, బాదాము తీసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, ఇందులోకి ఒక టమోటో, ఒక వెల్లుల్లి, తర్వాత ఇందులోకి మనము కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకున్న, వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు chicken చూడండి, ఈ విధంగా ఆయిల్లో బాగా వేగిపోయింది. మరి 2 నిమిషాలు వేయించేసుకొని ఇందులోకి పుదీనా వేసుకుందాము. ఒక 4-5 ఆకులు పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. ఇందులోకి కారం 1 స్పూన్ వేసుకున్నా. బాగా మిక్స్ చేసుకోవాలి. కారం ఇప్పుడు వేస్తే ఆయిల్లో వేయడం వల్ల chicken కలర్ బాగా వస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది ఆయిల్లో వేయటం వల్ల. అందువల్ల నేను ఇప్పుడే వేస్తున్నా. ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తాన్ని వేసుకుంటున్నాము. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నా. ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నా. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా ఒక 10 నిమిషాలు ముక్క మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే chicken curry రెడీ అయిపోయిందండి.